ఆ!
ఈరోజు వచ్చారా?
అవునండి.
ఎక్కడ దిగారు?
బాలాజీ బాలాజీ టెంపుల్.
టెంపుల్.
ఇక్కడ కొత్తగా ఉంది. ఇక్కడ రావాల్సింది. నాకు ఫోన్ చేస్తే మనం మీతో వస్తే రమ్మని చెప్పాను నేను.
అసలు అంటే మీరు చెప్పారు, మీరు
అనుకోలేదండి.
ఎక్కడ వదిలేశారు?
చాలా చిత్రం, అసలు మేము ఊహించలే.
ఇక్కడే ఇక్కడే ఉన్నాను.
మీరు మీరు మా అందరికీ ప్రైజు, ఇప్పుడు మాకు సర్ప్రైజును.
అయ్యో,
చాలా చిత్రం.
ఇక్కడే బద్రీనారాయణమూర్తి కడుతున్నామండి.
ఆహా
ఇక్కడ కొత్త ఇరవై నాలుగు అడుగులు ఏకశిలా విగ్రహం యోగితో ఓపెనింగ్ రేపు అక్టోబర్లో పూర్తి చేయాలని. డే అండ్ నైట్ ఇప్పుడు ఇప్పుడు అక్కడికి అమావాస్య కదా, బాగా హెవీ రష్ ఉంటుంది.
ఆ, చాలా రష్ ఉందండి ఇవాళ.
బాబోయ్, మేము ఆశ్చర్యపోయాం. అంటే ఇక్కడ అమావాస్య స్పెషల్ అనే విషయం.
అంటే ఇంకా కొన్ని కొన్ని మన పండగలు ధర్మం మాత్రం
ఆ ఫోన్ ఎవరిది?
ఆ ఫోన్ కట్ చేయండి నాన్న.
కొంచెం తప్పకుండా ఇక్కడ ఆచరిస్తున్నారు.
సైలెంట్లో పెట్టండి ఫోన్, సైలెంట్లో పెట్టుకోండి.
ఇది ధర్మభూమి, ఇంకా ఇక్కడేం బెంగలేదు, ఎక్కడ ఏ చెత్త మేము చూడలేదు.
ఆయన సైలెంట్లో
ఆనందో బ్రహ్మ. అయితే చాలామంది అంటే మీ కృషి చాలామంది తెలుగు వాళ్ళకి తెలియదని నేను ఫీల్ అవుతుంటాను.
అండి, సైలెంట్లో పెట్టండి.
అంటే నేను
అంటే మీరు మీరు అంటే మీకు ఆ దృష్టి లేదు ఇప్పటికీ.
ఉనికితో పని లేదండి నాకు.
మీరు గుర్తింపు కోరుకోరు, మీకు పని ముఖ్యము. కానీ తెలుగు వాళ్ళు నైమిషారణ్యంలో ఇంత పెద్ద దేవాలయం ఇక్కడ ఓ చోటే కాకుండా ఇప్పుడు నో మీరు మీరు విన్నారు ఇప్పుడు దాదాపు మూడు వందల దేవాలయాలు కడితే అందులో నూట యాభై రామాలయాలు అందులో నూట యాభై రామాలయాలు ఇప్పుడు దళిత వాడల్లో చర్చిలు ఎదురుగానే ఉన్నాయి.
ఆ, అవును, చాలా హరిజన వాడు. అది.
ఇప్పటికి ఎంతమంది స్త్రీలకు వేదం నేర్పారు
మొత్తం దగ్గర దగ్గర టోటల్గా అంతా అంటే నాకు సేవాదళమే పన్నెండు వేల మంది ఉన్నారు.
విన్నారా?
పన్నెండు వేల మంది స్త్రీలకు వేదాలండి.
పన్నెండు వేల సేవాదళం. సేవాదళం అంటే ఎట్లాగంటే వీళ్ళు ఇక్కడికి రావటం, ఇక్కడ సేవ చేయటం, ఇక్కడి నుంచి కాశీ వెళ్ళటం, అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి అలహాబాద్ అది చూసుకుంటాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవటం, మళ్ళీ ఇంకో టీం బయలుదేరుతాం.
సేవాదళం
సేవాదళం వీరంపాలెం కూడా ఎక్కడ అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డిబ్బీలు, ఆద్య సేవలు, పళ్ళాలు, కానుకలు, హుండీలు
ఉమ్,
హ్మ్.
అనేటువంటి ఉండవు.
అది.
భగవంతుడికి భక్తుడికి మధ్యలో మీడియేటర్ వ్యవస్థ లేనిది మాది. చాలా డెప్త్ హిందూ ధర్మం బతకటానికి చాలా డెప్త్ ఆలోచించి తయారు చేసిన సిస్టమ్స్ ఇవి. ఎందుకంటే అందులో ప్రధానమైనటువంటిది ఎక్కడైనా ఒక సబ్జెక్ట్ అంటూ ఒక దైవం అంటూ డిస్టర్బ్ అవుతున్నాడు అంటే డబ్బు వల్లే.
అవును,
అంటే ఇప్పుడు ఈవేళ తిరుపతి ఉంది, తిరుపతిలో దర్శనం చేసుకోలేని వాడు అందరూ తిరుపతిని నిందిస్తున్నారు, అవి ఇలాంటి తిరుపతి ఎప్పుడు వెళ్ళకూడదు.
అది. అవునవును, అది.
కానీ భగవంతుడు చేసిన పని కాదు అది, అది వ్యక్తి చేసిన పని.
అదే అదే మనుషులు చేసిన పని అది.
గవర్నమెంట్.
కానీ వ్యక్తి చేసిన పనికి దైవ నింద అనుభవిస్తుంది, క్షేత్రం నిందింపబడుతోంది.
దయ- అదే
దీనికి మెయిన్ ఏమిటంటే నేను అనేటువంటి ఒక గుర్తింపు కావాలని కోరుకుంటాం, ధనం, ఈ రెండే మెయిన్.
అది. అంతే.
అందుకని అలా హిందూ మత నాశనానికి కూడా ఏమేమిటి మూలం అనేటువంటి నాలుగిట్ల మీద పూర్తిగా విశ్లేషణ చేశాను నేను.
హ్మ్.
చేసి దాని మీద అవి లేనటువంటి కాన్సెప్ట్ తయారవ్వాలి ఎక్కడైనా.
అది.
మీరు అలా అయితేనే దాన్ని మనం బతికించగలం.
అది.
అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ ధర్మం దక్షిణాదిలో ఎందుకని లేదు,
అది.
ఎందుకు రిస్ట్రిక్టెడ్ అవుతోంది?
అది.
ఇంకొక ముఖ్యమైన, ఇప్పుడు కాశీ ఉంది, గంగానది స్నానం చేస్తారు,
అవును.
హ్మ్.
ఓ చెమ్ముడు నీళ్లు పట్టుకెళ్ళి పక్కన శివలింగం మీద పోసి దండం పెట్టుకు వెళ్ళిపోతాడు.
అది.
అవును.
అక్కడ నువ్వు ముట్టుకోవద్దని కానీ ఇదని కానీ, ఎప్పుడు దైవం నావాడు అనుకున్నప్పుడు మాత్రమే మతం బతుకుతుంది.
హ్మ్. అది. అవును.
ఎప్పుడు అది వేరు, మనం దూరం నుంచి చూడటం వరకే అనే భావన కనుక కలిగితే మనం ఎప్పుడు దాని దూరంగానే ఉంటాం.
అవునవును. అవును.
అంటే దానికి ఎంత దగ్గర చేయొచ్చు అనేటువంటిది నా ఆలోచన.
అది. ముఖ్యంగా సౌత్‌లో నా ఉద్దేశ్యం అదే.
మా
దూరం చేయడం.
వారు ఆ లోపం చూసే ఆ లోపం పూరించడానికే ఇప్పుడు ఈ దాదాపు సస్య మూడు వందల దాకా దేవాలయాలని మీరు ఎప్పుడు ఈ ఇది మొదలు పెట్టారు?
అది. అది.
అలా
నా ఇరవై ఒకటో సంవత్సరంలో ఇప్పుడు నాకు యాభై తొమ్మిది
మీ యొక్క ఇరవై ఒక్క ఏడు నుంచే స్టార్ట్ చేశారు.
అప్పుడైతే ఇప్పుడు అయ్యాయి, లేకపోతే ఎలా అవుతాయి? వృద్ధాప్యం వచ్చి వైరాగ్యం వచ్చిన తర్వాత, కొడుకు బొమ్మన్న తర్వాత, కూతురు బొమ్మన్నాక నేను ఏదో భక్తులు అవుతానంటే ఏమిటి వాడు చేసే తర్వాత
అంటే ఆ సంకల్పం మీకు అప్పుడే మొదలు పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించటం అంటే గురు పరంపర ఉంటుంది.
హ్మ్.
అంటే మీ అమ్మ నాన్న వాళ్ళ.
జ్ఞానం కలగడానికి వయసుతో సంబంధం లేదు. శంకర భగవత్పాదులు లాంటి వాళ్ళు కానీ గొప్పవాళ్ళకి కానీ వాళ్ళకి జ్ఞానం కలగడానికి వయసుతో పని లేదు. మనం అంటూ సమాజానికి ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయాలి అంటే ఈ వేళ ఉన్నటువంటిది ప్రకృతి నుంచి దైవద్రోహం అంటే ఎలా ఉంటుందంటే, ప్రకృతి మనకు అన్నీ ఇచ్చింది. ఈవేళ మీరు నీళ్లు తాగగలుగుతున్నాం, ఈవేళ మనం అన్నం తినగలుగుతున్నాం, ఇవన్నీ ఎవరిచ్చారు మనకి? మనమే సంపాదించుకున్నామా?
లేదండి.
ప్రకృతి ఇచ్చాం.
ప్రకృతి.
కానీ ఆ అన్నం తినేటప్పుడు ఒక్కసారి ప్రకృతి దండం పెట్టుకు చెయ్యి ఇలా అని తిన్నాం అనుకోండి, అది ధర్మం.
అది. అది. అది.
అవును.
అలా కూడా కాకుండా మనమే నేనే చేసేది అంతా అనుకుంటే
అధర్మం అయిపోతుంది.
అది ప్రకృతి ద్రోహం అది. అందుకని అలాగే మనం ఏం చేయగలిగాం, మానవుడే పుట్టినందుకు మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది చిన్న నేను వేదం చదువుకున్నాను, నేను మంత్రశాస్త్రం చదువుకున్నాను, నేను ఆగమశాస్త్రం చదువుకున్నాను, తర్కం చదువుకున్నాను, నేను జ్యోతిష్ శాస్త్రం చదువుకున్నాను.
విరుద్ధం. హ్మ్.
దానికి న్యాయం చేస్తున్నారు, చదువుకోవడం కాదు.
అది.
చాలామంది చదువుకున్నారు,
అవునవును.
అందుకని వీటికి
అది.
న్యాయం చేశారు మీరు ఆల్రెడీ.
అది ఉపయోగంలోకి తెచ్చారు.
వీటన్ని వీటన్నిటి యొక్క ఆంతర్యం ఏమిటి?
హ్మ్.
మనిషి కంఫర్ట్గా ఉండగలగడం. జ్యోతిష్ శాస్త్రం చదువుకుని వదిలిపెట్టేశాను.
అవును.
ఎందుకని వదిలిపెట్టేశామంటే జ్యోతిష్ శాస్త్రం ఏం జరుగుతుందో చెబుతుంది, కానీ ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా అది ఒక గంట ముందుకు కానీ వెంట వెనక్కి కానీ చెప్పే శక్తి
అవును. అవును.
మనకుండదు.
ఎవరికీ లేదు, మనకీ లేదు.
లేదు. నివారణ. నివారణ లేదు.
నేను కొంతమందితోటి నేను చాలా విభేదిస్తా కూడా.
అది.
ఇప్పుడు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో భూమికి సూర్యుడు ఉన్నాడు, ఒకే కక్షలో భూమి తిరుగుతోంది.
అవును. అవును. అవును.
ఒక్కసారి సూర్యుడు ఎలా ఉన్నాడో చూసొద్దామని కక్ష తప్పుకుని ఓ పది కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళింది అనుకోండి, ఈ వరల్డ్ ఏమన్నా ఉందా?
హ్మ్.
ఇంకేం
వాడి
పోనీ దగ్గరగా ఉంది కదా, బాగా వేడిగా ఉంది కదా, దూరంగా జరుగుదాం జరిగింది అనుకో, కక్ష తప్పింది అనుకోండి. ఇన్ని కోటాను కోట్ల గ్రహాలు ఒకదాన్నొకటి క్రాస్ అవ్వకుండా ఇన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఈ కల్పాలను బతికిస్తోంది అంటే దీన్ని మన అధికారం కానీ మన డబ్బు కానీ మన పవర్ కానీ నడుపుతోందా?
అవును. అది. లేదు.
దీనికి అతీతమైనది ఒకటి ఉంది,
అంతే. అదొక దివ్యశక్తి అంతే.
అది ఏదన్నా అనుకోండి, దానికి అతీతమైన శక్తి.
అది.
అందుకని అతీతమైన శక్తి మనకు తెలియనటువంటి శక్తి ఒకటి మనం నడుపుతోంది కనుక దాన్ని ఐడెంటిఫై చేస్తేనే తప్ప దాని మీద నమ్మకం కలగదు మనిషి.
అవును.
దైవం అంటే ఎప్పుడు నమ్మకం కలుగుతుంది అంటే అది అగమ్యం,
అవును.
మనసులోనే ఉంటూ మనలోనే ఉంటూ చైతన్యవంతంగా ఉంటూ మనల్ని సర్వం నడుపుతూ ఉండి మనం ఇది చేస్తున్నాం అనే భావన మనకు కలిగిస్తూ మనలో ఉండేటువంటి పరమాత్మ మనం ఎప్పుడైనా చూసామా? నేనే చేస్తున్నాను. నేను ఇప్పుడు పూజ చేసేటప్పుడు కూడా ఐదు వేళ్ళు పనికిరావు, మూడు వేలే, ఈ రెండు వేలు నిషేధిస్తాయి. ఈ వేరు భావన ఏమిటి అంటే ఎంతసేపు ఇదంతా నాది, నేనంటే ఏంటో తెలుసా, జాగ్రత్తగా ఉండు, నేను తలుచుకుంటే ఏమో తెలుసా, ఇలా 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 ఈ టెంపో ఎక్కువ, దీనికి హావభావాలు ఎక్కువ. ఈ గుణాలు ఉన్నవాడు ఎప్పటికీ దైవాన్ని చూడలేడు. అందుకని ఈ వేలు నిషేధించేసాడు.
అది.
హ్మ్.
ఈ వేలుకి లౌకికమైనటువంటి ఆసక్తి ఎక్కువ, అందుకని బంధాలు ఎక్కువ దీనికి.
ఆ! ఆ!
అక్కడే నువ్వు దేవుడి దగ్గర అసలు ఏం అడగాలి అనేది కూడా ఇవాళకి కూడా మన ధర్మంలో చాలామందికి తెలియదు. దేవుడు కనపడితే అడుక్కునేవాళ్ళు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ధ్వజస్తంభం నుంచి ఇదే మొదలువాడు. ప్రహారీ గోడ దగ్గరే మాట్లాడి మొదలెట్టేస్తాడు, ఏం కావాలో అడుక్కుంటారు.
అయి నిన్న నిన్ననే ఒక జోకు చూశాను.
ఇంటి దగ్గరే ఆలోచించుకొని వస్తాం.
నిన్ననే ఒక జోకు విన్నాను.
మా మాసిపోయిన బట్టలు కట్టుకుని
నాన్న వినండి వినండి ఫస్ట్.
అయ్
మాసిపోయిన బట్టలు కట్టుకుని గుడి బయట ఒక యాచకుడు యాచించుకుంటున్నాడు, గుడి లోపల పట్టుబట్టలు కట్టుకుని యాచించుకుంటున్నాడు.
అదే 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 నేను చెప్పబోతున్నా.
ఎందుకంటే తేడా ఏం లేదు, రెండు యాచకత్వాలే.
ఆ! ఆ!
అందుకని ఈ వేలు ఏమిటంటే వివాహం అయినప్పుడు కూడా రెండు వేలు ఓ వేలు వేలు అందిస్తూ ఉంటారు. ఇవి బంధాలకి కోరికలకి మూలం. అంటే దైవం అంటే నీ కోరికలు తీర్చడం కోసమే ఉద్భవించిన వాడు కాదు, నీలో మార్పు కోరుకునేవాడు పరమాత్మ. అందుకని ఈ కోరికలు వదిలిపెట్టి దైవం దగ్గరికి వెళ్ళు, అప్పుడు పరమాత్మ అనేటువంటి పదానికి కరెక్ట్ అయిన నిర్వచనం వస్తుంది. అందుకని ఈ వేలు తీసేసాడు, ఈ వేలు తీసేసాడు, ఈ మూడే మిగిల్చాడు. ఇందులో ఇప్పుడు ఈవేళ మనం యజ్ఞాలు చేస్తున్నాం, యాగాలు చేస్తున్నాం, మంచి సత్కార్యాలు చేస్తున్నాం. కాన్సెప్ట్ ఏమిటి? గమ్యం లేని ప్రయాణం దేనికి ఉండకూడదు. మీరు నైమిశారణ్యం రావాలంటే ఇంత దూరం ఈ ట్రై ఫ్లైట్ ఎక్కి, ట్రైన్ ఎక్కి, తర్వాత బస్సు ఎక్కి, ఆఖరి కారు ఎక్కి ఇక్కడికి వచ్చాం అంటే ఒక రూట్ అనేటువంటిది ఒకటి ఉంది, గమ్యం ఉంది.
అవును.
గమ్యం లేకుండా ప్రయాణం చేయరు కదా. అలాగే మీరు ఇన్ని చేస్తున్నప్పుడు మీ గమ్యం ఏమిటి అసలు? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? మీరు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే జ్ఞానవంతులు అవ్వాలనుకుంటున్నారా? అమ్మవారు కూడా మూడు ఫలాలు ఎదురుగుండా పెట్టి అడుగుతుంది, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అని. నువ్వు అనుకున్న జరగటం కావాలా? ఈ రెండు కాకుండా క్రియాయోగం కావాలా నీకు?
అది.
నువ్వు ఎవరికి ఏ చెప్తే జరిగేటువంటిది కావాలి? భోజనం ఇక్కడ చేదురుగా ఇక్కడ ఏర్పాటు చేద్దాం.
ఆహా! భోజనం అక్కర్లేదు.
ఇవి రెండు కాకుండా మూడోది జ్ఞానం కావాలి.
ఆ!
ఒక యోగి మాత్రమే జ్ఞానాన్ని అడుగుతాడు. అందుకని మనలో గొప్పగా ఉండవలసిన లక్షణం అంటూ ఉంటే బుద్ధి వికాసం. బుద్ధి అనేటువంటిది కనుక దాని అది వికాసం జరిగితే మనిషి చాలా గొప్పవాడు అవుతాడు. అందుకనే హనుమంతుడికి ఒక్కడిగా పేరుంది. అసలు చంచలంగా ఉండేది వానరం, దానికంటే చంచలమైంది ఏది లేదు. మీరు ఓటిస్తే ఇంకోటి అడుగుతుంది ఇలాగా.
అవును.
అందుకని దాని గుణం అది. అలాంటి దాన్ని బుద్ధిమంతుడితో పోల్చేటువంటి హనుమంతుడిని ఎంత సంస్కారవంతుడై ఉంటాడు రాముడు. దగ్గర ఈ మధ్యవేలు బుద్ధికి ప్రతిరూపం.
మనలో డెవలప్ అవ్వాల్సింది ఏమిటి అంటే మిగిలిన అన్నీ కాదు, బుద్ధి. అందుకే ఇది ఎత్తుగా ఉంటుంది. అందుకే మంచి సంబంధం అండి, బుద్ధిమంతుడండి పిల్లాడు, అమ్మాయి చాలా బుద్ధిమంతురాలండి, బుద్ధితో పోలుస్తారు. వ్యక్తిత్వాన్ని బుద్ధితో పోలుస్తారు. ఆ బుద్ధికి ప్రతిరూపం ఈ వేరు. ఈ వేరు కాయం, ఇది శరీరం. దీనికి సంబంధించి డెబ్బై రెండు వేల నరాలు లింకప్ పైన ఉంటాయి. ఈ ఒక్క వేలుకే డెబ్బై రెండు వేల నరాలు ఉంటాయి. అందుకే కాళ్ళు కడిగినప్పుడు పిల్లాడికి ఒక్క బట్టు అన్నా పెట్టలేరు అంటారు. ఇది ఉంగరం వేలు అని పేరు దీనికి. ఈ ఒక్క వేలుకి ఉంగరం పెడితే శరీరం మొత్తం లే చేయించేసినట్టే. ఎందుకని అంటే దీని నుంచే మొత్తం డెబ్బై రెండు వేల నరాలు లింకప్ పైన ఉన్నాయి. ఇవి రెండు కాకుండా మూడోది ఇది ఆత్మ, ఇది ఆత్మస్వరూపం. అంటే ఎవరికైనా మనం ఇది చెప్పేటప్పుడు విజయానికి గుర్తుగా ఇలా అంటూ ఉంటారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకునేటప్పుడు కూడా ముందు ఎదురుగుండా వచ్చి ఇలా అంటాడు ఒకసారి. అంటే పడవ అయిపోతే నీళ్ళలో అయిపోతుంది, రైలు అయిపోతే పట్టాల మీద అయిపోతుంది, అదే బస్సు అయిపోతే రోడ్డు మీద అయిపోతుంది. పైకి వెళ్ళి ఫ్లైట్ అయిపోయింది అనుకోండి, వాడు డబ్బు కానీ అధికారం కానీ బాబు ఇక్కడ నేను ప్రధానమంత్రి లేకపోతే ఇక్కడ నేను రాష్ట్రపతిని, ఇక్కడ వరల్డ్ వైజ్ నేను ఇదేనటువంటి వాడిని అంటే ఆ ఫ్లైట్ ఆగదు, అక్కడి నుంచి పడిపోవడం. ఇంకా ఆ వేళ అక్కడ ఎవరు దిక్కుంటాడు నీకు? నీ వెనకాల రెండు వందల డెబ్బై తొంభై రెండు మంది ప్యాసింజర్స్ ఉన్నారు. నీకు ఇప్పుడు ఇక్కడ ధైర్యం కావాల్సింది ఎవరు అంటే ఆత్మస్థైర్యం. నువ్వు భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని నీ ఆత్మ, నీలో ఉన్నటువంటి ఆత్మే పరమాత్మని నమ్మి నువ్వు ఫ్లైట్ రన్నింగ్ చేయి. అందుకని చెప్పి దీన్ని తీసుకెళ్ళి టేక్ ఆఫ్ చేసుకో. అందుకని నేల విడిచిన తర్వాత నీకు తోడై ఉండవలసిన వాడు పరమాత్మ తప్ప రెండో వాడు కాదు. అందుకని దానికి సింబాలిక్గా ఎదురుకుండా వచ్చి ఇలా అంటాడు ఒకసారి.
స్వామి క్షమించాలి, మూడింటికి రైలు.
ఎక్కడి నుంచి?
ఇక్కడి నుంచే.
అర్థమైంచా?
ఇక్కడే మన రైలు, మన సొంత రైలే.
నైమిషారణ్యం ఒక ఒక ట్రైన్ లో వచ్చారు ఆయన.
ఒక ట్రైన్ మనమే వేసుకొచ్చాం, మనమే వేసుకొచ్చాం.
భారత్ గౌరవ ఎక్స్ప్రెస్.
ఒక ఆరు వందల మంది.
వాళ్ళు
గురువారి ఆధ్వర్యంలో ఆరు వందల మంది.
ఇక్కడి నుంచి అక్కడ నెక్స్ట్ ప్రయాణం
మన ఓంకారేశ్వరం, అంటే నర్మదా పుష్కరాలకు వచ్చాం.
పుష్కరాలు వచ్చారా?
నర్మదా చూసుకుని ప్రయాగ, కాశీ, అయోధ్య అయ్యి ఇలా వచ్చాం. పదమూడేళ్ళ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాం.
ఆయన ఫోన్ చేస్తున్నారు విజయ్ గారు.
ఎవరు? విజయ్ గారు.
బయట ఉన్నారు.
వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, ఉండేవాళ్ళు ఉండి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోదాం. ఓకేనా? రైట్. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ వ్యాస మహర్షికి శ్రీ వెంకటేశ్వర మహర్షికి బద్రీనారాయణ భగవానికి గోవిందా చాలా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. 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 గోవింద.
అమ్మవారు వరల్డ్ వైజ్ ఇప్పుడు ఇక్కడ కట్టిన అమ్మవారు ఒకే ఒక్క ఆవిడే ఉంది. చూసారు అమ్మవారిని మీరు అసలు?
కాదండి,
కాదు, మీరు
పైన పైన పైకి రాలేదు గురుగారు మీరు.
పైన పైన
పైన ఉంది.
పైన కాదండి, అవతల పక్కన ఆవిడ అమ్మవారు.
అవతల నలభై రెండు ఇక్కడ మేము
బాల త్రిపుర సుందరి.
ఓకే.
సుజన్ని ఆవిడ.
బాల
రండి.
సత్యనారాయణ స్వామి చూసాం కానీ అమ్మవారిని చూడలేదు.
ఆవిడ విసర్జన ఆవిడ ఒంటి మీద నూట ఇరవై ఏడు మంది దేవతలు ఉంటారండి.
చూసాం గురుజీ.
పైన మధ్యలో ఉన్నారు త్రిపుర సుందరి.
కాదమ్మా, ఈ గుడి పక్కనే ఉంటుంది అవసరమే.
కాదు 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 కాదు, నేను చూపిస్తాను.
వేరే దేవాలయం.
చూడలేదు చూడలేదు చూడలేదు. రండి. నీ పేరు ఏం పేరు?
పేరు చెప్పు.
నీ పేరు చెప్పు.
మీరు ఉండవలసిందండి ఒక్కరోజు ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టుకుని.
అయ్యో ఆనందంగా అంటే ఇది
అంటే నైమిశారణ్యం క్షేత్రం గురించి కూడా వినటానికి కూడా ఒక మినిమం ఒక టూ అవర్స్ టూ అవర్స్ ఉంటే
అవును, అసలు ఇక్కడ ఉండాలి, ఇక్కడ నిద్ర చేయాలి
అసలు ఎందుకు మనం ఇంత ప్రయాణం చేశారు కదా, భక్తులందరికీ మంచి సందేశం ఉంటుందని.
ఇలా. ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే వీళ్ళు మనం
అంటే వేళ కృష్ణుడు ధర్మరాజు విజయన గుమ్మడికాయ కథలా ఉంటుంది, అన్నీ నోటికిలోనే కనపడతాయి తప్ప అన్ని తీర్థయాత్రలు అయిపోతే మొత్తం అన్నీ అయిపోయి ఏం నేర్చుకున్నాం అంటే తిరిగేసాం వచ్చేసాం, ఆఖరి మిగిలేది అది.
ఇదే ఇదే
మీరు భోజనం చేయండి, భోజనం తీసుకెళ్ళమ్మా, అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి ఇలాగ.
వచ్చేస్తా వచ్చేస్తా.